Hello friends, welcome to my channel. First video చూసే ముందు చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు చేసే చిన్న లైక్ వీడియో రీచ్ అయితే వస్తుంది. సో మేమైతే తిరుపతికి బయలుదేరామండి. తిరుపతికి నైట్ టెన్ ఓ క్లాక్ అయితే ట్రైన్ ఉంది. మా వదిన వాళ్ళు అయితే ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అయితే వెళ్ళారు. మేము కూడా ఆ ట్రైన్కే వెళ్ళాల్సి ఉండే, కానీ హనీకి సడన్గా ఫీవర్ రావడం వల్ల మేము ఇంకా హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఫీవర్ తగ్గిపోతుందిలే, ఇంకా వాళ్ళతో పాటు కలిసి వెళ్దాం టూ ఓ క్లాక్ ట్రైన్కి అనుకున్నాం. కానీ తనకు మాత్రం ఫీవర్ అసలు నాన్ స్టాప్గా వస్తూనే ఉంది. ఇంకా మళ్ళీ నైట్ బ్లడ్ టెస్ట్ అయితే చేయించాము. ఇంకా తిరుపతి ట్రిప్ అయితే క్యాన్సిల్ చేసుకుందాం అనుకున్నాము. కానీ మా శశాంక్ మాత్రం మా వదిన వాళ్ళతో వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా వాడు అక్కడ నుంచి ఫోన్ చేసి నువ్వు వస్తావా రావా, నువ్వు రాకపోతే నేనే ట్రైన్ ఎక్కి వచ్చేస్తానని చెప్పి సతాయిస్తూ ఉన్నాడు అనమాట నన్ను. ఇంకా మా వదిన వాళ్ళు కూడా ఫోన్ చేసి ఏం కాదులే పర్లేదులే చూసుకొని వస్తావేమో రా, లేకపోతే మేము ఎలాగైనా సరే వాడిని చూసుకుంటాంలే అని అయితే మా మా వదిన వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు. కానీ ఇంకా మా హనీ కూడా ఒక పక్క ఏడుస్తూనే ఉంది, వెళ్ళాలి తిరుపతికి, అందరు వెళ్ళాలి వెళ్ళినారు కదా, మనం ఒకటి ఇంట్లో ఉంటే ఎట్లా అని చెప్పి తను ఏడుస్తూనే ఉంది. ఏమంటే ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఆ రోజు నైట్ కల్లా అయితే హనీకి ఫీవర్ తగ్గిపోయింది. ఇంకా అందరం కలిసి, అంటే ఆల్రెడీ కొంతమంది అయితే వెళ్ళిపోయారు, ఇంకా కొంతమంది మా కోసం ఉన్నారనమాట. మా చరణ్, మా ఆడబిడ్డ, మా చిన్న ఆడబిడ్డ అంతా ఉన్నారనమాట. మా అత్త కూడా ఉండిపోయింది మా కోసము. ఇంకా మేము మళ్ళీ నైట్ అయితే ట్రైన్ ఎక్కాం, టెన్ ఓ క్లాక్ ట్రైన్ అయితే. సో మార్నింగ్ అయితే ఇంకా తిరుపతి కొండపైకి త్రీ ఓ క్లాక్ అయితే ఎక్కామన్నమాట. నాకు అసలు బస్ అంటేనే సెట్ కాదు, ఇంకా ఫుల్ కడుపులో తిప్పేసి వామిటింగ్ అయితే అయిపోయింది. ఇంకా అందుకే చాలా డల్గా ఉన్నాను నేను. మా అన్న వాళ్ళు అయితే ఆల్రెడీ రూమ్ అయితే తీసుకొనే తీసుకున్నారనమాట. రూమ్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది, ఫెసిలిటీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. నేను చూడండి చాలా డల్గా ఉన్నాను, ఎందుకంటే నాకు అసలు బస్సు ఎక్కితే అస్సలు సెట్ కాదు, వామిటింగ్స్. అందుకే నా కోసమే వాళ్ళు ట్రైన్లో అయితే వచ్చారు అందరూ. ఎందుకంటే బస్ జర్నీ కన్నా హ్యాపీగా ట్రైన్ జర్నీనే ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి కానీ అన్నిటికీ కూడా చాలా సేఫ్టీ ఏది అంటే ట్రైన్ జర్నీ అని అయితే చెప్తాను నేను. సో రూమ్ అయితే నిజంగా చాలా బాగుందండి. లాస్ట్ టైం అయితే అసలు మా రూమే బాగలేదు, బ్యాడ్ స్మెల్ వస్తుంది మొత్తం, బెడ్షీట్స్ అన్ని కూడా అసలు ఏవి కూడా బాగలేవండి. మేము ఈసారి అన్ని ముందుగానే లగేజ్లో బెడ్షీట్స్ అన్ని కూడా తీసుకెళ్ళాం, లాస్ట్ టైం లాగా ఉంటుందేమో అని. కానీ చాలా బాగుందన్నమాట, నీట్గా ఉన్నాయి రూమ్స్ అన్ని కూడా. మాకి మేము దిగిన ప్లేస్ నుంచి రూమ్ అయితే టూ కిలోమీటర్స్ ఉందన్నమాట. ఇంకా మా అన్న రూట్ మ్యాప్ షేర్ చేయగానే మేము చూసుకుంటూ టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ లగేజ్ మోసుకుంటూ అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఫ్రీ బస్సెస్ అయితే ఉంటాయి, కానీ ఆ విషయం మాకు తెలీదు. ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది నడుచుకుంటూ వెళ్ళేసరికి చాలా టైర్డ్ అయిపోయాము. ఇంకా తలనీలాలు అయితే ఇద్దామని చెప్పేసి మూడు కత్తెరలు అయితే ఇద్దామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. హనీకైతే చేయించలేదండి. వెళ్తూ ఉన్నాక ఇంకా దారిలో శరవణ భవన్ హోటల్లోకి అయితే వెళ్ళాము. మా వదిన వాళ్ళంతా కూడా అంటే రూమ్లోనే ఉన్నారు. ఇంకా మేమైతే వెళ్ళాము. అక్కడ టిఫిన్ పిల్లలకి తినిపించేసి హనీకి ఏదైనా టిఫిన్ తినిపించాలని చెప్పి వెళ్ళాము. హనీ అయితే ఇడ్లీ తినింది. ఇంకా మార్నింగ్ అయితే మా అన్న హనీకి ఇంజెక్షన్ అయితే వేస్తున్నాడు. ఆల్రెడీ సార్ అయితే మాకి ఇంజెక్షన్స్ రాసిచ్చారనమాట. ఫస్ట్ అయితే చాలా భయపడిచ్చేసాడు. ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంది, ఎలా వెళ్తారు మీరు తిరుపతికి అని చెప్పి అరిచాడు మమ్మల్ని. ఇంకా మా అన్న వాళ్ళ రిలేషన్స్లో మెడికల్కి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళకి కాల్ చేసి ఇలా ఇంత ఉంది ఇన్ఫెక్షన్ ఏం చేయమంటారంటే, ఏం పర్లేదు వెళ్ళొచ్చు, అక్కడ ఒక ఇంజెక్షన్ వేసుకోండి చాలు అని చెప్పగానే మేమైతే ఇంకొంచెం ధైర్యం తెచ్చుకొని అయితే వెళ్ళాము. ఫైనల్లీ మూడు కత్తెరలు అయితే ఇచ్చేసాను. హనీ అయితే మా హస్బెండ్ అయితే గుండు చేయించుకున్నారు. హనీ శశాంక్ అయితే ఏమి ఇవ్వలేదన్నమాట. మేము ఇంకా దర్శనానికి అయితే బయలుదేరాము అందరం కలిసి. ఫైవ్ థర్టీకి అలా అందరూ లేచి ఫ్రెష్ అప్ అయితే అయిపోయారు. ఇంకా అందరం కలిసి వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే బయలుదేరామండి. మేము ఎయిట్ ఓ క్లాక్ అలా బయలుదేరితే క్యూ బస్ అయితే రెడీగా ఉన్నింది. మా వదిన వాళ్ళందరూ ఎక్కేసారు, కానీ మేమైతే మిస్ అయిపోయాము. అంటే మిస్ కావాలని కాదు, ఫుల్ రష్ ఉన్నారనమాట. ఆ రష్లో ఇంకా హనీ నిలబెట్టుకోలేక దిగిపోయాము. ఇంకా మాకు నెక్స్ట్ బస్ వచ్చేసరికి చాలాసేపు పట్టింది. మా కోసం ఒక హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేశారు. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత అందరం కలిసి అయితే మేము ఒక చోట మీట్ అయ్యి ఇంకంతా కలిసి దర్శనానికి అయితే బయలుదేరామండి. అప్పటికే టైం అయితే నైన్ థర్టీ అయిపోయింది. నైన్ థర్టీకి క్యూ లైన్లోకి వెళ్తే ఇంకా మాకి ఆ క్యూ లైన్ అంతా కంప్లీట్ చేసుకొని షెడ్లల్లోకి వెళ్ళేసరికి ఖచ్చితంగా వన్ అయిందండి టైము. అంతసేపు ఆ క్యూ లైన్లోనే సరిపోయిందనమాట. నడుస్తూనే ఉన్నాము. అసలు ఎందుకు అంత క్యూ లైన్ పెట్టారో తెలియదు. ఈసారి ఫెసిలిటీస్ బాగున్నాయంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అసలు చిన్నపిల్లలకి పాలు కానీ మధ్యలో ప్రసాదం కానీ ఏమి ఇవ్వలేదు. షెడ్లో ఏమంటే టూ త్రీ అవర్స్కే మాకు దర్శనం అయితే అయిపోయేది. ఈసారి మాత్రం ఒంటి గంటకి అంటే నైన్ నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము దర్శనానికి. అప్పటి నుంచి షెడ్లలోకి వేసేసరికి వన్ అయింది. వన్ నుంచి నైట్ టెన్ వరకు షెడ్లోనే ఉండిపోయాము. చాలా మంది తెలివిగా దర్శనం లేట్ అవుతుందని తెలిసి చిన్నపిల్లలు గేమ్స్ అలాంటివన్నీ తెచ్చుకొని అక్కడే ఆడుకున్నారనమాట. వాళ్ళ బ్యాగ్స్లో తెచ్చుకొని. ఇదేదో బాగుందని అనిపించింది మాకైతే ఐడియా. మాకు తెలియదు అనమాట. ప్రతిసారి మేము వెళ్ వెళ్ళిన వెంటనే ఒక త్రీ అవర్స్ అలా షెడ్లో వేస్తారు. దాని తర్వాత వెంటనే ఒక టూ త్రీ అవర్స్కి దర్శనం అయిపోతుంది. టోటల్గా సిక్స్ అవర్స్లో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయేది. కానీ ఈసారి మాత్రం అంతసేపు ఉంటామని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఏమీ కూడా తీసుకెళ్ళలేదు అనమాట మేము ఫుడ్ కూడా. అలా అక్కడికి అన్నా సాంబార్ అయితే పెట్టారు, కానీ ప్రతిసారి అన్నా సాంబార్ అయితే పిల్లలు తినలేరు కదా. కొంతమంది తింటారు, కొంతమంది లైక్ చేయరు అనమాట అన్నా సాంబార్ని. ఇంకా మేమైతే మేము తిన్నాం పెద్దవాళ్ళు, కానీ పిల్లల కోసం అయితే ఇడ్లీ అయితే అక్కడ మనకి టోకెన్ ఇస్తారు కదా, దర్శనం టోకెన్. ఆ దర్శనం టోకెన్ చూపిస్తే బయటికి వెళ్ళి ఏదైనా స్నాక్స్ తెచ్చుకోవచ్చు అనమాట. అలా మేము పిల్లల కోసం అయితే బయటికి వెళ్ళి కొంచెం స్నాక్స్ అయితే అంటే వాళ్ళకి బిస్కెట్స్, లేస్ ప్యాకెట్స్ అట్లాంటివన్నీ తీసుకే తీసుకొచ్చామన్నమాట. వాళ్ళు ఏమి తినలేదు, ఓన్లీ స్నాక్స్ మాత్రం తిన్నారు. దర్శనం అంతా కంప్లీట్ అయిపోయి ఇంటికి వచ్చాము. షాపింగ్ కూడా కొంచెం చేసుకున్నామండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి బొమ్మ కూడా కొనుక్కున్నాను. నిజంగా చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా మా రూమ్కి వచ్చిన తర్వాత హనీకి సిరప్స్ అయితే వేశాను. ఫీవర్ అయితే ఆ, మేము బయలుదేరిన బయలుదేరిన రోజే రాలేదన్నమాట, వాటికి తగ్గిపోయింది. Night ten o'clock train ఎక్కినప్పటికే fever అయితే తగ్గిపోయింది. ఇంకా నెక్స్ట్ టైం దర్శనానికి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా ఫీవర్ అయితే రాలేదు. బట్ నాకు టెన్షన్ కదా, అందుకని నేనైతే సిరప్స్ కంటిన్యూ చేశాను అనమాట. ఇంకా ఫైనల్లీ మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకొని పిల్లలకి బొమ్మలు కొనిచ్చేసి ఇంకా ఇంటికైతే బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా అక్కడ పైన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్దాం అనుకున్నాం. కానీ నాకు ఇంకా వామిటింగ్స్ అవుతాయి, ఇంకా బస్ జర్నీస్ వద్దని చెప్పేసి ఇంకా కొండ కిందకి అయితే వెళ్ళాము. వెళ్తూ వెళ్తూ ఇంకా శరవణ భవన్లో మళ్ళీ టిఫిన్ అయితే తిన్నామండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, కానీ కాస్ట్ మాత్రం భయంకరంగా ఉంది. అంత కాస్ట్ అయితే నిజంగా ఒక్కొక్క దో ఒక దోశ కానీ ఒక పూరి తినాలంటే కాస్ట్ ఎక్కువ అండి. ఆ, ఇక్కడికన్నా కొంచెం చిన్న చిన్న స్టాల్స్లో కానీ హోటల్స్లో కానీ బెస్ట్ అనిపించింది ప్రైస్ మాత్రం. టేస్ట్ అనేది బాగుంది, కానీ అంత కాస్ట్ అయితే చాలా మంది వెళ్ళాం కదా, ఎక్కువ అని అయితే అనిపించింది. నెక్స్ట్ ఇంకా ఫ్రీ బస్ అయితే ఎక్కాము. ఫ్రీ బస్ ఎక్కి మేము బస్ స్టాండ్ వరకు వెళ్ళాము. బస్ స్టాండ్ దగ్గర నుంచి మళ్ళీ అయితే కింద అలివేలు మంగాపురం చాలా అంటే చాలాసార్లు వెళ్ళాలని మిస్ అయ్యామన్నమాట. ఇంకా అందుకు ఈసారి ఈసారైనా చూసి వెళ్దామని చెప్పి మేమైతే అల్వా అలివేలు మంగాపురంకి బస్లో కాకుండా ఆటోలో అయితే రెండు ఆటోలు మాట్లాడుకొని వెళ్ళాము. ఇంకా దగ్గరే అంట కదా, సిక్స్ కిలోమీటర్సే కాబట్టి ఆటోలో వెళ్ళాల్సి వచ్చింది. ఈ బస్ జర్నీ చేశానండి, ఇంకా నాకు అసలు ఆ హ్యాపీనెస్ అనేది ఉండదని చెప్పి ఆటోలో వెళ్దామని పట్టుబట్టి ఆటోలో అయితే పిలుచుకెళ్ళాము పిలుచుకెళ్ళాను నేనైతే సతాయించి అందరినీ. ఇంక ఇక్కడికి వెళ్ళగానే మాకు ఫస్ట్ కోనేరు కనిపించింది. పిల్లలు ఆల్రెడీ వాటర్ ల్యాండ్ వెళ్ళాలని చాలా కలవరించారు తిరుపతిలో. అది ఎక్కడో తెలియదు, ఇంతవరకు వెళ్ళలేదు. ఇంకా అది కాక మాకు టైం కూడా సెట్ కాదు. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా అందుకనే అమ్మవారి దగ్గర టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ కోనేరులో కాసేపు ఆడుకొని పిల్లలైతే మేము కూడా కొంతసేపు ఆ వాటర్లో మునిగిన తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము. క్యూ లైన్ చూసి చాలా భయపడ్డామండి, చాలా మంది ఉన్నారు. ఇంకా తిరుపతిలో లాగా చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. అంతసేపు వెయిట్ చేస్తే ట్రైన్ మిస్ అవుతుంది. త్రీ థర్టీకి అయితే ట్రైన్ ఉంది అమరావతి, అందుకనే ఇంకా వెళ్ళలేదు. బయట నుంచి దర్శనం చేసుకొని ఇంకా మేమైతే బయలుదేరామండి. బయలుదేరే ముందు అక్కడ టెంపుల్లో ప్రసాదం తినాలని చెప్పి ఇంకా అందరు అంటూ ఉంటే సర్లే అని చెప్పేసి ఆ కొంచెం టైం ఒక టూ అవర్స్ వరకు టైం ఉండింది. ఇంకా అక్కడే మేము ప్రసాదం తినేసి ఆ ట్రైన్ దగ్గరికి అయితే బయలుదేరాము. అమరావతి ఎక్స్ప్రెస్ లో మాత్రం నిజంగా చాలా అంటే చాలా రష్ ఉన్నారండి. అసలు అమరావతి ట్రైన్ ఎక్కారా, అందులో రష్ ఎలా ఉన్నారు అనేది తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Bye friends.